మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు స్టూడియోలో. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం విజయ్ గారు.
సో టీడీపీ జనసేన అంటే మహిళల విషయంలో వాళ్ళ మీద వచ్చినటువంటి లైంగిక ఆరోపణల విషయంలో అది ఎవరైనా సరే, ఎమ్మెల్యే అయినా లేదంటే పార్టీకి దగ్గర వ్యక్తి అయినా సరే ఇమీడియట్గా ఒక చర్యలు తీసుకుంటున్నారు. ఎలా చూడాలి దీన్ని?
డెఫినెట్గా అలా ఏ పార్టీ అయినా అలా తీసుకున్నప్పుడే ప్రజల్లో ఒక ధైర్యం అనేది వస్తుంది. అంటే న్యాయం జరుగుతుందనే భావన ప్రజల్లో కలిగిద్ది. నిజమే, జానీ మీద ఆరోపణ వచ్చిన ఎమ్మటే జనసేన పార్టీ స్పందించే తీరు చూస్తే 100% పర్ఫెక్ట్ చేశారు. మీకు పార్టీ కార్యక్రమాలతో మీరు దూరంగా ఉండండి, మీరు ఏదైనా నేరం మీరు చేయలేదనుకుంటే అప్పుడు చూద్దాం, ఒకవేళ నేరం చేశారు నిరూపిస్తే మాత్రం పార్టీ నుంచి బహిష్కరిస్తారు. కాబట్టి ఆయన ఏమి ఎమ్మెల్యే కాదు, ఏమి కాదు, ఓన్లీ ఒక సినిమా నటుడిగా, ఒక డాన్స్ మాస్టర్గా ఆయన అభిమాని కాబట్టి ఆయన జాతీయ అవార్డు కూడా మొన్న ఈ మధ్య సినిమాలో వచ్చింది కాబట్టి ఆ అభిమానంతో ఆయన పార్టీలో ఆహ్వానించారు. కానీ ఆయనకి ఎటువంటి ఇది లేదు, ఏది ఎమ్మెల్యే కాదు, పదవి కాదు.
పదవి కానీ లేదా
కాబట్టి ఆయనది ఆ విషయంలో తక్షణం స్పందించే తీరు ఏదైతే ఉందో ఇటువంటిది నాయకుడు ఉపేక్షించడు. Pawan Kalyan గారు అటువంటి వ్యక్తులకి కఠినంగా, ఎందుకంటే ఆయన ఒక మాట చెప్పేటప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి కదా. కాబట్టి ఆయన వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో Pawan Kalyan తక్షణం స్పందించి పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉంచండి అని చెప్పి వేములపాటి అజయ్ కుమార్ నుంచి క్రమశిక్షణ సంఘం ఆయన చూస్తున్నారు కాబట్టి లెటర్ వచ్చింది.
అందులో ఒక రోజు వ్యవధిలోనే వెంటనే డెసిషన్ తీసుకున్నారు.
ఇమ్మీడియట్గా నిర్ణయం, ఎందుకంటే అది అవసరం కూడా ఏ పార్టీకైనా. మీరన్నట్టు రెండోది ఆదిమూలం, ఆయన కూడా అంత గతం సత్యవేడు ఎమ్మెల్యే గతంలో వైసీపీ
సత్యవేడు ఎమ్మెల్యే వైసీపీ నుంచి టీడీపీకి లాస్ట్ మినిట్లో వచ్చారు, ఎమ్మెల్యే టికెట్ తీసుకుని గెలుపొందారు.
లాస్ట్ మినిట్లో వచ్చాడు. సరే, ఏదేమైనా కానీ ఒక మహిళ పట్ల అత్యాచారం చేసిన ఆరోపణ ఎదుర్కొంటున్నారు. ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు తనకున్న 4.5 దశాబ్దాల అనుభవం, ఇదివరకైతే కొద్దిగా లేట్ చేశాడు, ఇప్పుడు చాలా మారిన చంద్రబాబును చూస్తున్నారు. తక్షణం చర్య, ఎందుకంటే ఇప్పుడు గాంధీనగర్లో ఉన్నారండి ఆయన. అంటే గుజరాత్లో గాంధీనగర్లో ఓ సదస్సు కోసం వెళ్ళాడు. ఈరోజు వచ్చేసేసి ఈరోజు రేపట్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యేలతో వారి మీద ఆరోపణలు వస్తే మంచిగా పనిచేస్తే అప్రిషియేషన్ ఉంటుంది, ఆరోపణలు వస్తే చర్యలు తీసుకోబోతున్నాడు. అంటే ముగ్గురు ఎమ్మెల్యేల మీద ఇప్పుడు తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి ఇప్పుడున్న కూటమిలో. అది కూడా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మీద వాళ్ళ భర్త ఎక్కువగా వైసీపీ వాళ్ళని ఇది చేసుకొని సొంత పార్టీని ఇబ్బందులు పెడుతున్నారు ఆరోపించింది. అట్లా ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళని అవసరమైతే చర్యలు తీసుకోవడానికి వెనకట్లా. అంటే చంద్రబాబు నాయుడు ఇదివరకులాగా ఆలోచించట్లా, తక్షణం స్పందించాలి, ప్రజలకి మేలు చేసే విధంగా మనం కూటమిని మంచి మెజార్టీతో గెలిపించారు కాబట్టి ప్రజలకి అకౌంటబిలిటీ అనేది
ఒక మ్యాండేటరీ ఇచ్చారు కాబట్టి, ఒక హ్యూజ్ మ్యాండేటరీ ఇచ్చారు కాబట్టి డిసిప్లైన్ విషయంలో కూడా అలాగే ఉండాలనేది భావిస్తున్నారు అటు చంద్రబాబు గారు కానీ Pawan Kalyan గారు.
ఉండాలి. అటు ఇటు Pawan Kalyan గారు కరెక్ట్, అది ప్రజలు నమ్ముతారు, లేకపోతే ప్రజలు నమ్మరు కదండి. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమైంది విజయ్ గారు, మీకు తెలియంది కాదు. ఇప్పుడు దళితుడిని డోర్ డెలివరీ చేసిన తల అనంతబాబు వైసీపీ నాయకులు ఒకటి కాదు,
చాలా ఆరోపణలు వచ్చాయి, చాలా వైసీపీ నాయకులకు సంబంధించి, ఎంపీగా ఉన్నటువంటి మాధవ్ గారి మీద,
మాధవ్ పార్లమెంట్లో ఆయన ఏం చేశాడో వీడియోలు అన్నీ కూడా బయటకు వచ్చినాయి.
మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు గారి మీద వచ్చింది,
అంబటి రాంబాబు గారు కావచ్చు, అవంతి శ్రీనివాస్ గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే
ప్రజెంట్ ఎమ్మెల్సీ దువ్వాడ వాసు గురించి మనం చూస్తూనే ఉన్నాం.
దువ్వాడ శ్రీనివాసు నడుస్తాను ఉంది.
ప్రజెంట్ అది నడుస్తూనే ఉంది, అది సీరియల్ లాగా.
అంటే ఇక్కడ ఎన్ని ఆరోపణలు వచ్చినా వాళ్ళకి ఎటువంటి చర్యలు గత ప్రభుత్వంలో లేవు. లేకపోబట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఎందుకు అట్లా వ్యవహరించారు? మహిళల పట్ల ఎందుకు అంత చిన్న చూపు? దళితుని డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని అట్లా వదిలేశారు.
ఎమ్మెల్సీ
గవర్నెంట్లో మాధవని ఏం చేశారు ఎంపీ, తర్వాత అవంతి శ్రీనివాస్ కావచ్చు, తర్వాత లేకపోతే అంబటి రాంబాబు గారు కావచ్చు, కాల్స్ కూడా వీడియో కాల్స్ మాయ కాదంటున్నారు.
అంబటి రాంబాబు గారు,
ఇకపోతే మొన్న ఈ మధ్య ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఒక ఇంట్లో పనిచేసే అమ్మాయి పట్ల లైంగిక వేధింపులు Kodumur Sudhakar Babu ఆయనది వచ్చింది.
Kodumur ex MLA Sudhakar Babu.
ఇంత జరుగుతుంటే గత ప్రభుత్వంలో ఎందుకు చేయాల? ఇప్పుడంతా వీళ్ళని ఆరోపించే ముందు గత ప్రభుత్వంలో ఏం జరిగిందో కూడా వీళ్ళు కూడా చూసుకోవాలి. తక్షణం స్పందించాలా. ఎవరికైతే ఆరోపణలు వచ్చినాయో పార్టీ నుంచి ముందు బహిష్కరించి ముందు పక్కన పెట్టేసేయాలి యాక్టివిటీస్ నుంచి. అప్పుడే మిగతా వాళ్ళకు కూడా ఒక ఇది ఉంటుంది, మన మీద ఒక కన్నేసి ఉన్నారు అధిష్టానం, పార్టీకి నియమ నిబంధనలకి ఇది చేసి ప్రజలకు అన్యాయం చేయాలన్న భావన కావచ్చు, ఆడపిల్లలను మోసం చేయాలన్న ఆలోచన కావచ్చు, వేరే వాళ్ళకి జోలికి వెళ్ళి వాళ్ళని ఏదైనా చేయాలన్న తలంపు వస్తే భయపడేటట్టుగా ఇప్పుడు కూటమి వ్యవహరిస్తుంది. దాన్ని మనం అందరూ అప్రిషియేట్ చేయాలి.
సో కంపారిజన్ చూస్తే అటు వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఈ మూడు పార్టీలకి డిసిప్లైనరీ విషయంలో వెంటనే నిర్ణయం తీసుకోవడం, యాక్షన్ తీసుకోవడం విషయంలో ఎలా కంపేర్ చేయాలి?
డెఫినెట్గా అండి కంపారిజన్ అవసరం కూడా ఈ రెండు పార్టీలకి. ఇప్పుడు మీరు అన్నట్టు జానీ ఇది నిన్నటి నుంచి జరుగుతుంది. నేషనల్ ఒక నెల్లూరు నుంచి వచ్చిన వ్యక్తి జాతీయ స్థాయిలో అవార్డు పొందాడు. మొన్న ఈ మధ్యనే అవార్డు పొందటం గుర్తింపు తెచ్చుకున్నాడు. అదేవిధంగా ఓకే మంచి కొరియోగ్రాఫర్ అని, కానీ ఒక లేడీ ఆరోపించింది. ఆరోపించినప్పుడు ఆమె ఆధారాలు కూడా చూపించాలి. చూపించినప్పుడు తనలో
అంటే అది నిజమా అబద్ధమా అనే విషయాన్ని పక్కన పెడితే ఆరోపణలు వచ్చిన వెంటనే ఇమీడియట్గా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని ఆదేశించారు.
దూరంగా ఉంచడం. ఆరోపణలో ఇప్పుడు ఏంటంటే ఆమె చెప్పింది నిజమైందనుకో, జానీ శిక్షార్హుడే, అది ఎవరు తప్పించలేనిది. అతని మీద రేప్ కేసు పెట్టారు, మిగతా సెక్షన్స్ కూడా పెట్టారు. అతను ఇప్పుడు what is what అనేది ఆమెకు మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఆమె ఎవిడెన్స్ సమర్పించాలా. నిజమైన నిరూపించేస్తే అతను డెఫినెట్గా శిక్షార్హుడే. అప్పుడు పార్టీ నుంచి అసలు పార్టీ సంబంధం లేదుగా చేసే అవకాశం ఉన్నది.
పూర్తి కాలం, శాశ్వత కాలం ఇంకా పార్టీకి సంబంధం లేకుండా.
శాతక పార్టీ బహిష్కరిస్తారు. ఇప్పుడు ఆనంద తల అయిన ఆదిమూలం దొరికారు with evidence to video calls, ఆయన్ని బహిష్కరించారు, పార్టీ నుంచి తీస్తారు కదా,
అవును, ఆయన గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసి చివరి నిమిషంలో టీడీపీలోకి వచ్చారు.
టీడీపీలోకి వచ్చాడు.
అక్కడికి మళ్ళీ టీడీపీలో ఎమ్మెల్యేగా గెలుపొందారు.
కాబట్టి ఎస్, ఇక్కడ ఎవరనేది కాదు ముఖ్యం సార్. అతను సినిమా నటుడా, అగ్ర హీరోనా, లేకపోతే జాతీయ స్థాయి అవార్డు అనేది ముఖ్యం కాదు. అతను ఎమ్మెల్యేనా, గతంలో వైసీపీ చేసిన ముఖ్యం కాదు. ఎవరైనా ఈ కూటమిలో ఒకటే అనేది స్పష్టమైన సంకేతం నాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, నేడు Pawan Kalyan గారు ఇస్తున్నారు. ఇది ప్రజల్లో నమ్మకం. అంటే నమ్మకం కలిగించినప్పుడే ప్రజల్లో కూడా మిమ్మల్ని గెలిపించినందుకు మంచి మ్యాండేటరీ ఇచ్చి, అంతకుముందు 151 సీట్లు ఇచ్చిన వాళ్ళకి వైసీపీ ప్రభుత్వాన్ని 11 సీట్లకే పరిమితం చేసి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారంటే ఈ కూటమి మీద నమ్మకం, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే దిశగానే ఇప్పుడు కఠిన చర్యల దిశగా ఈ ప్రభుత్వం వెళ్ళటం అనేది అందరూ ఆహ్వానిస్తాం.
సో గీత దాటితే వేటు తప్పదు అనేది క్లియర్గా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసినట్టే అనుకోవచ్చు.
డెఫినెట్గా ఎవరైనా ఒకటే, ఒక చట్టం దృష్టిలో ఎవరైనా సమానంలో. విజయ్ గారు మీరైనా నేనైనా తప్పు చేస్తే ఎవరైనా శిక్షార్హులే. ఇప్పుడు ఇప్పుడు మన అధికారం ఉంది కదని చెప్పి మన చేతిలో పెట్టుకొని ఏదైనా చేద్దాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనుకుంటే అది కొంతకాలమే. Success there is no short cuts. అట్లనే మీలో ప్రతిభ ఉంటే ఎదగొచ్చు. అదేవిధంగా నేను ఏది చేసినా నాకు ఒక పార్టీ అండదండలు ఉన్నాయి, నేను ఏది చేసినా కరెక్టే అనే భావనతో ఉంటే మరి ఏంటి పరిస్థితి? ఇప్పుడు అనంతబాబు విషయం చూసాం, ఆయన దళితుని డోర్ డెలివరీ చేసింది మాత్రం వాస్తవమే. 5 నెలలు జైలుకి వెళ్ళారు. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇదే వైసీపీ ప్రభుత్వం దాదాపు 2000 మందితో భారీగా ఊరేగించారు ఆయన్ని. అదే వ్యక్తి అసెంబ్లీలో we want justice అని బోర్డు పట్టుకున్నాడు. మరి మరి అంటే చూడండి, ఇప్పుడు ఇది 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 ఎక్కడ న్యాయం? అనేక ఆరోపణలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా 32 కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఎప్పుడైతే దోషిగా నిరూపించబడతారో అప్పుడే శిక్షార్హులు. అప్పుడు దాకా
అనంతబాబు మీద మీరు చెప్తున్న అనంతబాబు మీద ఎమ్మెల్సీ ఆయన మీద డ్రైవర్ని డోర్ డెలివరీ చేశారు, తర్వాత మీరు అన్నట్టు జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఊరేగించారు. రీసెంట్గా ఒక వీడియో కూడా వైరల్ అయింది, ఆయనకు సంబంధించిన ఒక పర్సనల్ వీడియో కూడా.
ఉన్నాయి, వీడియో కాల్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో మేము ఏం చేసినా మాకు చెల్లుబాటు అవుతుందని వివరించారు.
చెల్లుబాటు అవుతుంది.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందంటానికి అక్కడ ఉంది ఎవరు? గబ్బర్ సింగ్ ఉన్నాడు, అంటే Pawan Kalyan ఉన్నాడు.
Pawan Kalyan గారు.
ఆయన ఉపేక్షించేది ఏం లేదు, ఎవరైనా ఒకటే అని చెప్పేసి ఉన్న వ్యక్తి. ఆయన తప్పు చేయడు, తప్పు చేస్తే చూస్తా ఊరుకోడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నేను మారిన మనిషిని చూస్తారన్నాడు, చూసి ఆయన చెప్పినట్టుగానే వ్యవహరిస్తున్నాడు. ఇది ప్రజలకి అకౌంటబిలిటీ, పారదర్శకంగా ఉండాలి. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా నాకు ఒకటే, నా కొడుకు అయినా లోకేష్ అయినా ఒకటే అనే మాట చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. తప్పు చేస్తే ఎవరైనా శిక్షార్హులు అంటున్నారు. ఇదివరకు లాగా లేట్ చేయట్లా. కాబట్టి ఈ స్పాట్ డెసిషన్ అనేది అవసరం కూడా.